నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కొన్ని ప్రాంతాలలో మనం చూసుకుంటే ప్రభుత్వ ఆస్తులలో కొంతమంది అక్రమంగా అయితే తాత్కాలిక వెడ్డింగ్ టెంట్లు అయితే నిర్మించడం జరిగింది. మరికొంతమంది శబరాలు రేకులైతే నిర్మించడం జరిగింది. ఇటువంటి వారికి మేము 48 గంటల సమయం ఇచ్చామని చెప్పి, 48 గంటల లోపు మీరు తొలగించుకుంటే మేమే తొలగిస్తామని చెప్పి కువైట్ మున్సిపాలిటీ ప్రకటించింది. ఇందులో భాగంగానే మార్చి 1 ఈ రోజు నుంచి తొలగింపు ప్రక్రియ ప్రారంభం కానున్నట్లు మున్సిపాలిటీ ప్రకటించింది. కువైట్లో ఈ చర్య క్లీనింగ్ మరియు ఉల్లంఘన తొలగింపు విభాగాలు గత వారం జారీ చేసిన అధికారిక హెచ్చరికలను అనుసరించి నిబంధనలు పాటించాలి మరియు అనాధికారిక నిర్మాణాలను తొలగించాలని చెప్పి హాల్ యజమానులను కోరింది. మున్సిపాలిటీ నుంచి ఒక ప్రకటన ప్రకారం ఈ అమలు 1980 డిక్రీలా నెంబర్ 105 ప్రకారం కువైట్ దేశం యొక్క ఆస్తి రక్షణ నియంత్రించే 1988 డిక్రీలా నెంబర్ 8 ద్వారా సవరించబడింది. ప్రైవేటు ఆస్తి సరిహద్దులు బయట నిర్మించిన నిర్మాణాలు కువైట్ దేశంలో అక్రమంగా పరిగణించబడుతూ ఉన్నాయని చెప్పేసి మున్సిపాలిటీ ప్రకటించింది. ఎవరైనా సరే తమకు ఉన్న ఆస్తిలో కాకుండా బయట కూడా నిర్మాణాలు చేపడితే కానీ అవి అక్రమ నిర్మాణాలుగా మేము పరిగణిస్తామని చెప్పి ఆ యొక్క అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో అవి మార్చి 1 చట్ట ప్రకారం ఈ రోజు నుంచి తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నట్లు మున్సిపాలిటీ ప్రకటించింది. ఆల్రెడీ ఆ యొక్క యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు 48 గంటల క్రిందటే నోటీసులు ఇచ్చామని చెప్పి తొలగించిన వారి జోలికి వెళ్ళమని చెప్పేసి తొలగించని ఆస్తులు ఏవైతే ఉన్నాయో, నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూల్చివేస్తామని చెప్పి మున్సిపాలిటీ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.